Welcome quotation behind the story. ఈ సిరీస్లో మనం కొటేషన్ల బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. సబ్జెక్టు ఆలోచన, ఆలోచనకు సంబంధించిన అనేక కోణాలను మనం విడమర్చి చూసుకుంటూ వస్తున్నాం, తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకొక ఆలోచన కోణం ఎట్లుంటుంది అంటే, ఆలోచించి మాట్లాడితే తరువాత విచారించే బాధ ఉండదు. మరోసారి చదువుతాను, ఆలోచించి మాట్లాడితే విచారించే బాధ ఉండదు. మనం ఏ మాట మాట్లాడబోయే ముందైనా క్షణం మనం మనసులో ఆ మాట మాట్లాడొచ్చునా లేదా, ఆ మాట యొక్క ప్రభావాలు ఎట్లా ఉంటాయి అవతలి వాళ్ళ మీద అని ఒక క్షణం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మనం ఆలోచించుకోవడం మంచిది. ఆవేశం మీద ఉన్నప్పుడు, ముఖ్యంగా కోపతాపాలతో మనుషులు ఉన్నప్పుడు మాట్లాడబోయే ముందు ఆలోచించుకుంటే ఆ తర్వాత బాధపడే పని ఉండదు. ఈ భావాన్ని మనం ఒక స్టేట్మెంట్ రూపంగా మనం చెప్పదలుచుకున్నప్పుడు మనం దీన్ని కూడా అనేక విధాలుగా చెప్పొచ్చు, కానీ నేను ఈ పద్ధతిలో చెప్పాను. నేను ఆలోచించి గనక మాట్లాడితే మనం తర్వాత విచారించే పని ఉండదు. మనం ఒక్కొక్కసారి మాటలు జారుతాం, కోపం వల్లనో ద్వేషం వల్లనో ఆవేశం వల్లనో మరి మాటలు జారితే అవి తిరిగి వెనక్కి తీసుకోవడానికి వీలు కాదు. మాటలు మనుషుల్ని గాయపరుస్తాయి, మనసుని గాయపరుస్తాయి, వాళ్ళు మర్చిపోరు, సంబంధాలు చెడిపోతాయి. కనుక ఇవాళ రాజకీయాల్లో చూస్తూ ఉన్నాం, విపరీతమైన ద్వేషంతో తిట్టుకుంటున్నారు. విమర్శలు కూడా కావు అవి. విమర్శ చేసుకోవటం వేరు, తిట్టుకోవటం వేరు. అవి దిగజారిపోతారు మనుషులు. అలాగా మాట్లాడబోయే ముందు ఆలోచించుకోకపోవడం వల్ల మనుషులు అంతకంతకు ప్రతి మాటకు దిగజారి మాట్లాడతారు. వీళ్ళు దిగజారి ఒక మాట అంటే అనాలోచితంగా, కోపంగా ఒక మాట అంటే అవతలి వాళ్ళు మరి ఇంకా అనాలోచితంగా మరొక మాటతో దిగజారుతారు. ఉన్న సంబంధాలు చెడిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ బాధపడతారు, అయ్యో ఇట్లా అయిపోయింది, ఈ మాట నేను అనకుండా ఉంటే బాగుండేది, కలిసి ఉండవలసిన మనుషులము మనం ఇట్లా ఈ మాటల వల్ల దూరం చేసుకుంటున్నాం సంబంధాలను అని మనం విచారించే పని పడుతుంది. అంచేత అయ్యో నేను ఈ మాట ఎందుకు అన్నాను, నేను అప్పుడు కాస్త ఓపిక పడితే బాగుండేది కదా, ఆ మనిషి బాధపడే కదా, నేను ఎందుకు ఇట్లా అంటే అని విచారంలో కూడా పడతాం మనం అప్పుడప్పుడు. అందరూ ఏదో ఒక సందర్భంలో ఎవరి విషయంలోనో ఏదో మాట విషయంలో తప్పనిసరి విచారిస్తారు, అవి నేను ఈ మాట అనకుండా ఉంటే బాగుండేది అని జీవితంలో ఎప్పుడో ఒకసారి కానీ తరచుగా కానీ అట్లాంటి భావన గురవుతారు. ఆ భావన రాకుండా ఉండాలి అంటే మనం మాట్లాడబోయే ముందు కొంచెం ఆలోచించి మనం ఆ మాట అదే అర్థాన్ని మనం కొంచెం సాఫ్ట్గా కూడా మాట్లాడవచ్చు, మనం అదే మాటను కొంచెం ఫ్రెండ్లీగా కూడా మాట్లాడవచ్చు, కొంచెం సాఫ్ట్గా కూడా మన అభిప్రాయాన్ని చెప్పినట్టుగా మనం సౌమ్యంగా కూడా ఆ మాటలను చెప్పవచ్చు. అందువల్ల మాట్లాడబోయే ముందు ముఖ్యంగా అవతలి వాళ్ళతో ఏదైనా ఘర్షణ ప్రారంభమైనప్పుడు మన మీద మనం కొంచెం కంట్రోల్ పెట్టుకొని మనం మాటలను నెమ్మదిగా ఆలోచించుకుంటూ మనం విమర్శ చేయడం మంచిది. కానీ మాటలు జారి మనం మనసుల్ని గాయపరచడం వల్ల ఏమవుద్ది అంటే మనకు కూడా బాధ కలుగుతూ ఉంటుంది. మనం ఎడాపెడా మాటలు జారితే మనకు కూడా బాధ ఉంటుంది, వాళ్ళు బాధపడతారు, మనం కూడా బాధపడతాం. అంచేత మాట్లాడబోయే ముందు తప్పనిసరి ఆలోచించుకుని మాట్లాడడం మంచిదని ఈ కొటేషన్ యొక్క ఉద్దేశం. మనం ఇదే ఆలోచనకు సంబంధించి మరో మాటతో మనం తర్వాత మాట్లాడుకుందాం.